Praise Lord. ఈ సమయమున దేవుని నామం బట్టి మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఇది నా అంశాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రజలు దిమస్కులై ఉండకుడి అంటే రెండు తలంపుల మధ్య ఉండకుడి, రెండు తలంపుల మధ్య ఉండకుడి. కనుక మనం చూసినట్లయితే లేఖన భాగములను పరిశీలన చేయగా సర్వశక్తి గల దేవుడు దైవజనుడైన మోషేతో ఇలాగూ సెలవిచ్చుతూ ఉంటున్నాడు. మోషేతో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మోషే, నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల, దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు మోషేతో, తప్పిదము చేసిన ఎడల తప్పక గద్దించవలెను. తప్పు చేసినప్పుడు ఎటువంటి వారైనా సరే వారిని గద్దించే వారిగా ఉండాల. లేని ఎడల వాని పాపములో పాలిభాగస్తులు అవుతురు. అది అర్థం చేసుకుంటలేరు. ఎందుకంటే తప్పిదములు చేస్తూ ఉన్నటువంటి వారిని గద్దిస్తలేరు, ఖండిస్తలేరు. వాడు తప్పు చేస్తున్నాడే కానీ హెచ్చరిస్తలేరు. ఆ తప్పులు పదే పదే చేసుకుంటూ పోతూ ఉంటున్నారు. అది చూసి కూడా నువ్వు గద్దించనప్పుడు అందులో నువ్వు పాలిభాగస్తుడివే కదా. బాగా ఆలోచించుడి. నీవు వారి పాపములో పాలిభాగస్తుడు. వాడు ఏ రీతిగైనా ఉండవచ్చు. లేవీకాండము చూసుకున్నట్లయితే 19వ అధ్యాయము 7వ వచనము 17వ వచనాన్ని, ప్రతి దైవజనుడు సన్నద్ధుడై అతి సత్కారమునకు పూర్ణముగా సిద్ధపడి, ప్రతి దానికి సిద్ధపడి, ప్రతి లేఖనమును ఉపదేశించుటకును ఖండించుటకును తప్పు దిద్దుటకును నీతి అందు శిక్ష వేయుటకును ప్రయోజనకరమై ఉంటున్నది. ప్రతి దైవ సేవకుడు ప్రతి తప్పును ఖండించే వారిగా ఉండాలి.
బోధించేవారిగా ఉండాలి. ఉపదేశము తప్పును దిద్దేదిగా ఉండాలి, తప్పును సరిచేసే వారిగా ఉండాలి. మనము చూసి చూడనట్లు ఉండకూడదు. నీవు చేసే మోసములు, తప్పులు, పాపములు పరిశుద్ధ గ్రంథమే నీతో మాట్లాడుతూ ఉంటున్నది. అందుకే దేవుడు వాక్యమే దేవుడై ఉన్నాడు. నీ పరిశుద్ధ గ్రంథమే నిన్ను గద్దించును, నీ గ్రంథమే నిన్ను తప్పును సరిచేసేదిగా ఉంటున్నది. కనుక నువ్వు పాపము చేసిన ఎడల నీ పరిశుద్ధ గ్రంథమే నిన్ను పట్టిస్తూ ఉంటున్నది. అందుకే ప్రజలారా, పాపమునకు దూరముగా వెళ్ళుడి. దైవజనుడైన ఎలియా కాలంలో ఉదాహరణగా చూసుకుంటే, దైవజనుడైన ఎలియా కాలంలో ఎలియా యొక్క జీవితమును మనము గమనించగా, మొదట తాను ప్రజలు దిమస్కులై రెండు తలంపుల మధ్య జీవిస్తూ ఉంటున్నారు. దిమస్కులైనారు, రెండు తలంపుల మధ్య జీవిస్తూ ఉంటున్నారు. రెండు ఆలోచనల మధ్య, అటు దేవుడు ఇటు లోకము వైపు రెండు విధాలుగా జీవిస్తూ ఉంటున్నారు. ఆ విధముగా జీవించుట ఎంతో పాపమై ఉంటున్నది. ఎందుకు? నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని ముట్టుకుంటూ, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ, వాక్యం అనే దేవుణ్ణి నువ్వు నీ చేతిలో ఉంచుకొని రెండు వైపులా నువ్వు ప్రవర్తించకు. కనుక రెండు పడవలపై నువ్వు ప్రయాణము చేసిన ఎడల యాత్రికుల వలె ఉన్నందుచేత వారిని చూసి బహు పౌరుషముతో జనులందరి దగ్గరకు వచ్చి, ఎలియా వారందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచూ ఉంటున్నారు? ఎన్నాళ్ళు, ఎంతకాలము మీరు చేయుచున్నటువంటి పనులు దిమస్కులై రెండు తలంపుల మధ్య అటు ఇటు మీరు జీవిస్తూ ఉంటున్నారు. మీరు ఆ విధముగా జీవించినట్లయితే ఇలా అయినా పడిపోయే వారిగా ఉంటారు, లేదా అటువైపు పడిపోయే వారిగా ఉంటారు. మీ జీవితము రెండంచుల రెండు విధాలుగా ఉంటున్నది.
కనుక యెహోవా దేవుడైతే ఆయన వైపు నిలబడి ఉండుడి, బయలు దేవుడైతే వాని యందు ఉండుడి, ప్రకటన చేయుచు ప్రజలను హెచ్చరించెను. ఏలీయా ప్రకటన చేసి ఈ మాటలన్నీ కూడా వారిని హెచ్చరిస్తూ ఉంటున్నాడు, వారిని గద్దిస్తూ ఉంటున్నాడు. ఎంతకాలము మీరు దేవుణ్ణి మోసపరుస్తూ ఉంటారు? ఎంతకాలము మీరు తప్పటడుగులు వేస్తూ ఉంటారు? ఎంతకాలము దేవుణ్ణి మోసపరుస్తూ ఉంటారు? అది చూసి ఏలీయా వారిని గద్దిస్తూ ఉంటున్నాడు. చూసి తెలుసుకున్నాడు కనుక గద్దిస్తూ ఉన్నాడు. అలా గద్దించకున్నట్లయితే వారిలో పాలిభాగస్తుడు అయిపోతాడు. లోకములో జరిగేటటువంటి వాటిని, లోకములో ఉన్నటువంటి పాపమును తప్పకుండా దైవ సేవకులు కానీ గద్దించేవారిగా ఉండాలి, ఖండించేవారిగా ఉండాలి. కనుక ఏ మాత్రము సిగ్గుపడకుండా భయపడలేదు ఏలియా. నేను గద్దిస్తే ఏమైతుందో అని ఆయన బాధపడలేదు, సిగ్గుపడలేదు. ధైర్యముగా వారిని హెచ్చరించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే, ఈ దినములలో చాలా మంది ప్రవర్తనలు దారి తప్పిపోతూ ఉంటున్నారు. పాపము అధికమైనది, ఎన్నో రీతులుగా తలంపుల మధ్య నడుస్తూ ఉంటున్నారు. కనుకనే ఆ విధముగా ఏలియా గద్దించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఏలియా జీవించి ఉన్న కాలంలో, ఆ కాలంలో కేవలము ప్రజలను మాత్రమే కాదు, కానీ అహాబు రాజును కూడా తప్పు ద్రోవలో ఉన్నప్పుడు, అహాబు రాజు తప్పు ద్రోవలో ఉన్నప్పుడు ఆయనను కూడా గద్దించెను, ఆయనను కూడా గద్దించెను. ఈ దినాలలో మనుషులు చేసే పాపాలను ఎత్తిపట్టి చూపుటలో, గద్దించుటలో అనేకమైనటువంటి మనుషుల మీద తిరగమల్లుతూ ఉంటారు, మనుషుల మీదకి వేషమాడుతూ ఉంటారు.
కనుక దైవ సేవకుడు ఏలీయా గాని ఆయన దేవునితో ఉన్నాడు, ప్రభు ఆయనలో ఉంటున్నాడు. కనుక ఆయనకు ధైర్యము, సాహసము, ఎంతో బలమైనటువంటి మాటలు, ఎంతటి వారినైనా కూడా ఖండించే వారిగా ఉంటున్నారు. అలాంటి శక్తి బలము దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. కనుకని తప్పు జరిగిన చోట ఖండిస్తూ ఉంటారు. మాకు ఎందుకులే ఖండించడము అని అనుకోలేదు. ఎందుకంటే దేవుని సేవకులు, దేవుని సావాసముగా ఉన్న మందిరములో ఉన్నటువంటి బిడ్డలు ఎక్కడైనా సరే తప్పు జరిగినప్పుడు మీరు ఖండించే వారిగా ఉండుడి. కనుకనే ఆహాబును చూసి నీవు విగ్రహారాధికుడవై జీవము గల దేవునిని విడిచిపెట్టి యెహోవా ఆజ్ఞలను మీరి ఆ గైకొనక బయలు దేవతలను అనుసరిస్తూ ఉంటున్నారు. వారు ఆజ్ఞలను విడిచిపెట్టినారు. బయలు దేవతలను అనుసరించుచు నీవును నీ తండ్రి ఇంటి వారును ఇశ్రాయేలీయులను శ్రమ పెట్టు వారై ఉన్నారు. నీవును నీ తండ్రి ఇంటి వారును ఇశ్రాయేలీలను శ్రమ పెట్టుచూ ఉన్నారు. రాజు యొక్కయు రాజు కుటుంబం యొక్కయు దోషములను ఎత్తి స్వయంగా తానే వారి దోషములను బట్టి హెచ్చరిక చేసెను. రాజును బట్టి, రాజు కుటుంబమును బట్టి వారి దోషములను హెచ్చరిక చేసినాడు. ఎంతటి వారైనప్పటికీ వారు చేసేటటువంటి తప్పిదములు, పాపములు ఆయన ఖండించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మనము ప్రతిదానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. నువ్వు పరిశుద్ధ గ్రంథము, దేవుని వాక్యమును బోధిస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యమే దేవుడు కనుక నీ వాక్యమే నిన్ను గద్దించును. నీ వాక్యమే దేవుడై ఉంటున్నాడు. నీ హృదయముతో మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. ఇప్పుడు లోకంలో జరిగేటటువంటి అన్ని కూడా ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో పరిపాలన కొనసాగుతూ ఉంటున్నది. నాకు ఒక్కొక్కసారి చూసినప్పుడు ఎంతో బాధ వేస్తుంది. జరిగిన సంఘటనలను తలుచుకున్నప్పుడు ఏమి చెప్పాలా, ఏమి మాట్లాడాలా, మరి అంతటి పరిపాలించేటటువంటి పెద్దలే మార్గాలు తప్పిపోతూ మాటి మాటికి అబద్ధములు చెప్పుచూ అనేక రీతులుగా ఇబ్బందులను గురి చేస్తూ ప్రతి బిడ్డకి ఎగ్జామ్ రాసినటువంటి, మొన్న నీటి ఎగ్జామ్ రాసినటువంటి బిడ్డల పట్ల కూడా ద్రోహం తలపెడుతున్నారంటే ఎంతటి క్రూరమైనటువంటి తోడేళ్లు పరిపాలిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. నేను ఈ విధముగా మాట్లాడుటలో నన్ను కూడా ఇతరులు అనుకోవచ్చు, రాజ్యాంగం పట్ల ఎందుకు మాట్లాడుతూ ఉంటున్నారు అని. కానీ దేవుడు మన హృదయములో ఉన్నప్పుడు మన తలంపులు, మన ఆలోచనలు ఏ రీతిగా ఉంటున్నాయో, ఎక్కడైతే పాపము అధికముగా మోసము చేస్తూ ఉంటున్నారో దాన్ని ఖండించేంత వరకు మన హృదయములో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఎన్ని తప్పిదాలు, కనీసము బిడ్డలు చదువుకొని రాత్రి పగళ్ళు ఎగ్జామ్ ప్రిపేర్ అయితే అందులో కూడా లంచాలు తీసుకొనుచు వారిని ఎంత దుఃఖ పెడుతున్నారంటే, వారు మాత్రము బ్రతకరా, వారు మాత్రము ఉద్యోగాలు చేయరా, ఎంత కాలము కనిపెట్టుకొనుచు వారు ఏజీ అయిపోయేంత వరకు కూడా ఎదురు చూస్తూనే ఉంటున్నారు. అలా ఎంతకాలం ఎదురు చూస్తూ ఉంటున్నారు? మీరు కోట్లు కొల్లగొడుతూ ఉంటున్నారు, బిడ్డలను కన్నీటి పర్యంతరం చేస్తూ ఉంటున్నారు. ఇవన్నీ మనసులో ఉన్నప్పుడు ఆ తానాగా అవే నోట్లో వస్తూ ఉంటాయి. అరే, ఇంత ఘోరము జరుగుతూ ఉంటున్నది, ఇంత పాపము జరుగుతూ ఉంటున్నది లోకంలో, కనీసము బిడ్డల పట్ల కూడా ఇంత నీచమైనటువంటి పరిపాలన అని ఎంతో బాధకు గురైతూ ఉంటాం.
నిజమే, ఒక్క పరిపాలకుడు ఎంతగా తెగించి పరిపాలిస్తున్నాడంటే, కొన్ని రోజులు దేవుడు అంటాడు, దిగి వచ్చినా అంటాడు, నా తల్లికి పుట్టలేదు అంటాడు. మరి వాడు ఎవరికి పుట్టినట్టు, ఎంతమందిని నాశనం చేస్తున్నట్టు, ఎంతమంది కన్నీరు చూస్తున్నాడు, ఎంతమంది స్త్రీలను భంగము చేస్తుంటే వాడు ఆనందిస్తూ ఉంటున్నాడే. కానీ ఇంత మటుకు కూడా అక్కడికి వెళ్ళలేదంటే వాడు ఎంతటి క్రూరమైనటువంటి వాడో ఒక్కసారి ఆలోచించండి. మనము ఈరోజు జీవిస్తున్నాము అంటే నేటి తరాల బిడ్డలకు భవిష్యత్తు బాగుండాలని ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆ ఆలోచనలన్నీ కూడా తారుమారు చేసినప్పుడు ఆ తప్పును ఖండించేవారు ఉండాలి. తప్పక దేవుడు ప్రతి ఒక్క హృదయాన్ని కదిలింపజేసి, ప్రతి మనసును కదిలింపజేసి తప్పులను ఖండించే వారిగా ఉండుడి, లేదా అందులో మీరు పాలిభాగస్తులై ఉంటారు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాదు కానీ అహాబు రాజు నాబోతు యొక్క ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకొనుటకు ప్రయత్నించుచుండగా ఏలియా అంటున్నాడు కదా, ఆహాబును చూసి ఈలాగున ప్రకటన చేసెను. ఏలియా ఈలాగా ఆహాబును చూసి ప్రకటన చేస్తూ ఉంటున్నాడు. నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకొనవలనని నాబోతును చంపితివి కదా. ఆహాబును చూసి ఇలాగ ప్రకటన చేసెను, నీవు నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకొనవలనని నాబోతును చంపితివి కదా. నువ్వు ద్రాక్ష తోట కోసము నాబోతు అని వ్యక్తినే చంపివేసినాడంటే ఎంత క్రూరమైనటువంటి పాపము. ఆ పాపాన్ని ఎలియా భక్తుడు ఎత్తి చూపిస్తూ ఉంటున్నాడు. తెలిసిన తప్పు కనుకనే గద్దిస్తూ ఉంటున్నాడు. కనుక యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఏ స్థలమందు నాబోతు రక్తమును కుక్కలు నాకెను, ఏ స్థలమందు నాబోతు రక్తాన్ని కుక్కలు నాకెను, ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనిని గట్టిగా హెచ్చరించెను. నాబోతుని ఎక్కడైతే కుక్కలు రక్తము నాకెనో అదే చోట నీ రక్తము కూడా కుక్కలు నాకును అని చెప్తూ ఉంటున్నాడు. నిజమే, నువ్వు ఏ కొలత కొలుస్తావో దేవుడు అదే కొలత నీకు కొలుస్తూ ఉంటున్నాడు. ప్రజలను మోసము చేయకుడి, అదే మోసము పాపమై నిన్ను కాటువేయును. కొన్ని దినాలు ఎన్నో రీతులుగా నటనా జీవితాన్ని జీవించినాడు. నిజంగా ఈ లోకం, ఈ మంత్రుల్లో ఎవ్వరు కూడా ఆ విధంగా చేయలేదు. కానీ మన రాజ్య పరిపాలన చేసేటటువంటి అతను అంతటి వేషధారణ, అంతటి పైశాచికము, అంతటి భక్తిలాగా నటనా వేషము చేసినాడు కదా, దానికి ఎంతో ఆ వ్యక్తి అంతకు అంత అనుభవిస్తూ ఉంటాడు. ఆ పాపం అనేటటువంటిది మనుషుల్ని మోసము చేస్తూ ఉంటున్నది. ఆ మోసమే మరలా ఆ పాపము నీకే రగులుతూ ఉంటున్నది. దేవుడు అగ్ని వలె రగులుతూ ఉంటున్నాడు. ఎంతవరకు ఓపికతోటి ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఆ సమయం వచ్చినప్పుడు అదే చేసినటువంటి పాపము తనకే తగులు. ప్రజలను మోసము చేస్తూ, ప్రజలను నమ్మిస్తూ, ప్రజలను ఎంతగానో మగ్గపెట్టుచు ఈ లోకములో జీవిస్తున్న అనేక ప్రజలు చివరి స్థితిలో అదే రీతిలో తిరిగి ఆ బాధనే పొందుకుంటూ ఉంటారు. ఎవరినైతే హత్య చేయబడతారో తిరిగి వారు కూడా హత్యనే చేయబడతారు. ఎవరైతే నరకబడతారో అట్టి వారే మరల ఇంకొకరి చేత నరికించబడతారు. అందుకని ప్రభు అంటున్నాడు కదా, నువ్వు ఏ తప్పిదము చేస్తావో అదే తప్పిదము నిన్ను ఎదురు చూస్తూ ఉంటున్నది, నీ కోసము ఎదురు చూస్తూ ఉంటున్నది. కనుకనే ఆహాబు చేసినటువంటి తప్పిదము ఎలియా ఎత్తి చూపెను. నువ్వు ఏ రీతిగా నాబోతును చంపితివో నిన్ను కూడా అదే రీతిగా చంపబడతావు. అందుకనే ఎప్పుడు నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని ముట్టుకొని పరిశుద్ధ గ్రంథములోని వాక్యములు చదువుతూ ఉన్నప్పుడు, వాక్యము దేవుడై ఉన్నప్పుడు నీ వాక్యమే నిన్ను గద్దిస్తూ ఉంటున్నది, నీ వాక్యమే నీకు బుద్ధి చెప్పుతూ ఉంటున్నది, నీ వాక్యమే నీతో మాట్లాడుతూ ఉంటున్నది. కనుక సహోదరులారా, ప్రతి విషయంలోనూ మీరు దేవుణ్ణి మోసపరచలేరు. ఎక్కడున్నా నిన్ను వెతికి వెంటాడి ఆయన తెచ్చేటటువంటి దేవుడై అంటున్నాడు. కనుక నేను ఎక్కడో దాచుకుంటా, నన్ను ఎవరు గుర్తించలేరని నువ్వు ఎన్ని మారు వేషాలు వేసినా, నువ్వు ఎంత దేవునికి తెలియకుండా ఎక్కడ దాగినా దేవుడు పట్టుకునే దేవుడు అయి ఉంటున్నాడు. సమయం ఉన్నప్పుడే నీ స్థితిగతులను మార్చుకో. సమయం ఉన్నప్పుడే నువ్వు దేవుని వైపు చూడుము. సమయము ఉన్నప్పుడే నీ స్థితిని మార్చుకోమని మరొకసారి వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలోనూ తప్పును ఖండించండి, గద్దించండి, బుద్ధి చెప్పమని మరొకసారి దేవుడు మనతో వాక్యముతో మాట్లాడి ఉంటుండగా ప్రతి విషయంలోనూ పాపులను మరి బుద్ధి చెప్పుడి. దేవుడు అంటున్నాడు, ప్రతి విషయంలోనూ మీరు మారు మనసు పొంది మీరు ఏ రీతిగా జీవిస్తూ ఉంటున్నారో లోకములో రెండు తలంపుల మధ్య జీవించగా ప్రభువుకి ఆయాసకరముగా మీరు చేయకుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ ఆయనకు లోబడి జీవించే జీవితమును, పరిశుద్ధకరమైన జీవితాన్ని జీవించే వారిగా ఉందాం. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మికిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు దేవా. ఈ సమయాన ఈ దినాన నువ్వు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. అవును ప్రభువా, తప్పున్న దగ్గర ఖండించి గద్దించమని చెప్పినటువంటి నా ప్రభువు, ప్రతి విషయంలోనూ తప్పు చేస్తున్నటువంటి వారిని చూస్తూ ఊరుకోక, అట్టి వారితో పాలిభాగస్థులము కాక ప్రతి తప్పును ఖండించే వారిమిగా ఉండుటకు ప్రతి బిడ్డకు ధైర్యమును, శక్తిని, బలమును దయచేసి రెండు విధాలైనటువంటి మనస్సును లేకుండా ఒకే విధముగా దేవుని యందు గురి యొద్దకే పరిగెత్తుడి అన్న రీతిగా జీవించుటకు ప్రతి బిడ్డను కాచి కాపాడమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఎంతో మంది లోకంలో 10 సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఈ బాధలు, యవ్వనస్తులు, యవ్వన బిడ్డలు ఉద్యోగము పట్ల కానీ వారి కుటుంబ జీవనంలో ఎంతో కఠినముగా బాధాకరముగా జీవిస్తూ ఉంటున్నారు. ఉద్యోగాలు లేక దోచుకున్నోడు దోచుకున్నంత అన్నట్లుగా జీవిస్తున్న ఈ లోకంలో ప్రభువా, ఎవరి యందు ఏది ఉంటున్నదో వారిని పట్టి గద్దించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి కుటుంబములను జ్ఞాపకం చేసుకోండి. పెళ్లి కానటువంటి బిడ్డలను తగిన సమయమందు ఏర్పాటు చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. వారి కుటుంబంలో శాంతి సమాధానాన్ని నింపండి ప్రభువా. అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రతి బిడ్డను ముట్టి స్వస్థతను దయచేయండి ప్రభువా. ప్రతి విషయంలో నీవే ఆధారమై ఉంటున్నావు. ప్రతి నడకలో నీవే మాకు తోడుగా ఉంటున్నావు. ప్రతి ప్రయాణంలో నీవే తోడుగా నడిపిస్తూ ఉంటున్నావు. కనుక ప్రతి వాక్యములోనూ ప్రతి మనిషిలోనూ మార్పును దయచేసి నా ప్రభువా, ఎల్లప్పుడూ నిన్ను స్తుతించుటకు, ప్రార్థించుటకు మాకిచ్చిన సమయాన్ని, మాకిచ్చిన భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మరొక దినమును సమయమును మాకు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చెప్పినటువంటి వాక్యము లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మరొకసారి మీ అందరి గురించి ప్రార్థిస్తూ ఉంటాను. ఆమేన్.